వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నిషిక ఇంద్రాణి దగ్గర చెప్పినట్టుగా డాక్యుమెంట్ మీద సైన్ చేస్తూ ఉంటుంది. ఇక అంతలో బూచి పంజాబీ వేషం వేసుకుని ఇంట్లోకి వస్తూ ఉంటాడు. ఇక జగదాత్రి బూచిని చూసి నవ్వుకుంటూ, అదేంటండి లోపలికి వస్తున్నారు, ఎవరు మీరు అని చెప్పి అడుగుతూ ఉంటే, ఇక బూచి అయితే ఇక్కడ నాకు అన్యాయం జరిగింది, న్యాయం చేయండి, నేను నష్టపోయాను అని చెప్పి బూచి పంజాబీ మాటల్లో చెప్తూ ఉంటాడు. ఇక ఇంద్రాణి అయితే అసలు మీరెవరు, మిమ్మల్ని ఎప్పుడూ చూడలేదు, ఇప్పుడే చూస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటే, ఇక బూచి అయితే ఏంటండి అలా మాట్లాడుతున్నారు, నాతో బిజినెస్ చేస్తామంటూ లాభాలు తెస్తామంటూ నన్ను నష్టపోయినిచ్చారు, నాతో డబ్బులన్నీ మీరు తీసుకున్నారు అని చెప్పి బూచి చెప్తూ ఉంటాడు. ఇక ఇంద్రాణి అయితే నిజంగా మీరెవరో నాకు తెలీదు అని చెప్పి అంటూ ఉంటే, ఇక జగదాత్రి కేదార్ ఇద్దరు కలిసి అది చూస్తూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక కౌశికి తన బాబాయితో, బాబాయ్ ఈ వేషంలో వచ్చింది ఎవరో కాదు బూచి అని చెప్పి చెప్తూ ఉంటే ఇక సుధాకర్ కూడా నవ్వుకుంటూ ఉంటాడు. ఇక వైజయంతి, ఏంటి నిషిక ఇది జరుగుతున్నది, అదేంటి ఆయన నష్టపోయానని చెప్తున్నాడు, ఏదైనా ఇబ్బంది జరుగుతుందేమో అమ్మి ఒకసారి ఆలోచించు అని చెప్పి వైజయంతి చెప్తూ ఉంటే, ఇక నిషిక అయితే అదేమీ లేదత్తా, వీళ్ళెవరో తెలీదు, నేను డాక్యుమెంట్ మీద సైన్ చేస్తాను అని చెప్పి చెప్తూ ఉంటే, ఇక ఇంద్రాణి కూడా చెయ్యి నిషిక వెంటనే వెళ్ళిపోదామని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక నిషిక డాక్యుమెంట్ మీద సైన్ చేస్తూ ఉంటే, ఇక జగదాత్రి బూచికి సైగ చేస్తూ ఉంటుంది. ఇక ప్లాన్ బి అమలు చేద్దామని చెప్తూ ఉంటుంది. ఇక జగదాత్రి అయితే కౌశిక్ వైపు చూస్తూ, వదినా నేను ఉన్నాను కదా, నిషిక ఆ డాక్యుమెంట్ మీద సైన్ చేయనివ్వను, నేను చూసుకుంటా, మీరేం టెన్షన్ పడకండి అని చెప్పి చెప్తూ ఉంటుంది.